Hello students, welcome back to our channel Koti Mee Seva. A P Polycet యొక్క దరఖాస్తు గడువు పొడిగించారు, అంటే అప్లికేషన్ యొక్క డేట్ ఎక్స్టెండ్ చేశారు. అండ్ దాంతోపాటుగా హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయి, ఈ ఎక్స్టెండ్ చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లం అయితే అనే విషయాలు చూద్దాం. ముందుగా చూసినట్లయితే Ap Polycet దరఖాస్తుల గడువు పొడిగింపు అని చెప్పేసి మనకి వెయిట్ న్యూస్లో న్యూస్ రావడం జరిగింది. పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశ పరీక్ష దరఖాస్తు గడువును సాంకేతిక విద్యాశాఖ పొడిగించింది. నిన్నటితో గడువు ముగియగా పలు వర్గాల నుంచి వచ్చిన వినతుల మేరకు ఏప్రిల్ పది వరకు డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడమే జరిగిందనమాట. అభ్యర్థులకు ఎటువంటి అపరాధ రుసుము చెల్లించకుండా, అంటే ఎలాంటి ఎక్స్ట్రా ఫీజు పే చేయకుండా ఆల్రెడీ ఉన్న ఫీజుతో మాత్రమే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. పరీక్షలనే యథావిధిగా జరుగుతాయి, నిర్వహించబడతాయి ఏప్రిల్ ఇరవై ఏడో తేదీన అని చెప్పేసి అంటున్నారు. సో వెబ్సైట్ కూడా మనకు అదే ఇక్కడ ఇచ్చారనమాట. Polycet twenty twenty four application registration date is extended up to April twenty twenty four అని చెప్పేసి ఇవ్వడమే జరిగిందనమాట. సో దీన్ని బట్టి క్లియర్గా అర్థమైంది ఏంటంటే మనకి అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేటు పదో తారీఖు వరకు ఉంది. అయితే మరి ఈ పదో తారీఖు వరకు పెంచారు కదా, హాల్ టికెట్స్ ఏమైనా ఇంకా డిలే అవుతాయా, అసలు ఎప్పుడు వస్తాయి ఏంటనే డౌట్ కూడా రావచ్చు చాలామందికి. సో దాని గురించి కూడా వీళ్ళు మనకి ఇక్కడ అఫీషియల్ సైట్లోనే స్క్రాలింగ్ ఇచ్చారు చూడండి. మనకి జనరల్గా ఎగ్జామ్ అయితే మనకి పాలిసెట్ ఎగ్జామ్ అనేది ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన అయితే కండక్ట్ చేయబోతున్నారనమాట. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మనకి Ap Polycet యొక్క ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎగ్జామ్కి సెవెన్ డేస్ ముందు అనమాట, అంటే ట్వంటీ సెవెంత్ మనకి ఎగ్జామ్ అనుకోండి, ట్వంటీత్న హాల్ టికెట్ వస్తాయి. సో ఒకవేళ ట్వంటీత్ ఏమైనా సైడ్ ఇష్యూ ఉన్నా ట్వంటీ వన్ వస్తాయి అనమాట. సో మీరు దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైతే సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని పేమెంట్ కూడా కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం హాల్ టికెట్స్ వస్తాయన్నమాట. అది మీకు ఎలా తెలిసిందంటే అప్లికేషన్ స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ వస్తుంటే మీ అప్లికేషన్ సబ్మిట్ అయినట్టే. ఇక్కడ చూసుకోండి మీరు, Polycet twenty twenty four hall tickets for successfully registration candidates can be downloaded seven days before the tenth the exam date అనమాట. సో ఎగ్జామ్ డేట్కి సెవెన్ డేస్ ముందు ఇస్తామంటున్నారు, అంటే దాన్ని బట్టి మనకి ట్వంటీత్ వస్తాయన్నమాట. సో మీ అప్లికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందో లేదో తెలుసుకోవాలి అంటే అప్లికేషన్ స్టేటస్లోకి అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీరు ఎలా రిజిస్టర్ అయ్యారో చూసి tenth hall ticket, date of birth, password year, captcha code enter చేసి వ్యూ అప్లికేషన్ క్లిక్ చేస్తే మీకు వ్యూ అప్లికేషన్ కనబడుతుంది. కనబడితే ఓకే అంటే, లేదా మీరు వ్యూ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేయండి, స్టేటస్ చూసుకుని కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ఇలా చాలా సింపుల్గా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ చెక్ చేసుకోండి, అప్పుడే మీకు హాల్ టికెట్స్ వస్తే మీరు ఎలిజిబుల్ అవుతారు ఎగ్జామినేషన్కి. చా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియోస్లో మనం Ap Polycet యొక్క మెటీరియల్, స్టడీ మెటీరియల్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దాంట్లో ఏమేమి వివరాలు ఉన్నాయో చెప్తాను అనమాట.